హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఈ వారం మన గూడూరు మార్కెట్కి మన subscribers ఇద్దరైతే వచ్చారు. తెలంగాణ నుంచి కరీంనగర్ నుంచి ఒక అన్న, జగిత్యాల నుంచి ఒక అన్న వచ్చారు. ఇద్దరికి ఒకే బండి మాట్లాడైతే నేను పంపించాను. విలేజ్లో అయితే అన్న వాళ్ళకి మేకలు ఇప్పించున్నాను. ఈ కనిపించే పిల్లలు వచ్చేసి మొత్తం ఇరవై మూడు పిల్లలు మనకి గూడూరు మార్కెట్లోనే మన జగిత్యాల అన్నకైతే మాట్లాడి ఇప్పించాను. ఇవి జత ప్రైజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత అనే పూర్తి డీటెయిల్స్ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. పూర్తి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. విలేజ్లో మన కరీంనగర్ అన్నకైతే మేకలు పిల్లలు అయితే అన్నకి ఇప్పించాను. అవి కూడా మొత్తం పూర్తి డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. విలేజ్కి వెళ్ళిన తర్వాత మేము బేరం ఎలా చేస్తామనే వీడియో కూడా చూసాను. ఆ వీడియో చూడండి, మిగతా డీటెయిల్స్ వీడియోలో చెప్తాను.
వాళ్ళు పద్దెనిమిది వేలు కడమని రావులే అన్నా, అయ్యి అమ్ముకోవాలి కదా అని చెప్పి నేను కూడా నేను అన్నా, ఎట్లా అన్నాను కూడా అన్నా, అన్నోళ్ళు పద్దెనిమిది వేలకి అడగమని
పోవాలి మనకు కూడా.
అడగమంటలే, మనం కూడా అంటున్నా.
అడిగేది కాదు.
ఇప్పుడు ఆ మనం ఇప్పుడు ఆ మేము
ఇప్పుడు నువ్వు అన్నట్టు ఏమన్నా మండ తినే పిల్లలు లేకపోతే ఒక రెండు మేకల్లో పోయే పిల్లలు అయితే వానా వారం తర్వాత మన ఎన్ని వస్తాయో ఎన్ని పోతాయి, అవి ఎన్ని వస్తాయో ఎన్ని పోతాయో మనం ఎన్ని మనం అనుకోబల్లే.
వాళ్ళు ఇంకో వారం రోజుల తర్వాత చూడు, అసలు గుద్ద బాలు తిరుగుతాయి. అది మనం చెప్పేది కాదులే, మళ్ళీ ఏ రోజు రాత్రికి ఎవడు శాశ్వతం, ఎవడు ఎట్లా ఏది అన్ని మనం అనేది కాదు. అది మాత్రం వాస్తవం. కానీ
అవి మనం చెప్పాలి. తిరగితే లక్షణంగా ఉంటే తిరగతాయి, అవి మనం చెప్పలేము.
ఏడు వందలు బస్సేనా, ఏడు వందలు బస్సు తెచ్చుకొని
దూరం బాడీలు ఉన్నాయి వాళ్ళకి, నువ్వు ఆలోచించు, బాడీలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు అతనికి కూడా పూర్తిగా నెత్తినీయకూడదు, అట్ట నీళ్ళకి నెత్తినీయకూడదు.
నెత్తినని కాదు, అది నేననేది వాళ్ళకి జీవానికి ఎంత పడుతుంది, వెయ్యి రూపాయలు పడుతుందా లేదా అన్న.
పడుతుంది
పద్దెనిమిది వేలు కాడండి, పద్దెనిమిది వేలు పడవలేన్నా, ఎందుకు మనం కూడా అడగకూడదు అని నేను కూడా అన్నా.
పద్దెనిమిది వేలకి ఎట్ట వస్తాయి అన్న. బక్క మేకలు కలిపి అమ్ముతాము పదిహేడు వేలు పద్దెనిమిది వేలు సంతలో.
దొంగదమ్మంటే ఆడ పిల్లలు నువ్వు అన్నట్టు పెద్ద పిల్లలు కానీ బేరం ఒక రెండు వేలు మూడు వేలు అమ్మే పిల్లలు కానీ అయితే నువ్వు అన్నట్ట సరేలన్న పిల్ల మూడు వేలు పోతే మేక ఎంత పడుతుందని నేను కూడా అంట. అవి పువ్వు పిల్ల అది ఐదు రూపాయలు ఐదు వందల పై మాకేం వేలు అమ్మేది కాదు.
ఇంకొక ఇరవై రోజులు పోనా ఇంకేనా ఇప్పుడు
ఇరవై రోజులు పోతే అమ్మలేదు
సరే కాదని అంటంలా, నిజమే. ఎవడైనా ఇప్పుడు రూపాయి కోసమే ఎవరైనా చేసేది, వాళ్ళకి బాడుగ కాదంటం లేదు.
అవును అవునా,
పానీ రెండు వందలు చేసి ఇంక సెటిల్ చేసేసి పంతొమ్మిది వేల రెండు వందలు చేసి రెండు వేలు కానీ
ఏ రెండు వందలు ఏం వద్దులే, పంతొమ్మిది వేలు పోనీ డబ్బులు కట్టించుకున్నాం. ఆ అన్నగా నేను చెప్పలా, పద్దెనిమిది వేలు నిండు నేనేం మాట్లాడలా,
అదే నేను చెప్పేది.
అన్న లేదా నీ ముంగ.
నువ్వు వాళ్ళకి చెప్పలా, నేను ఆయన చెప్పలా, మన ఇద్దరమే మాట్లాడుకుంటున్నావు, మధ్యలో పెద్ద మనిషితనం చేస్తున్నావు.
మాట్లాడుకున్నా. అన్నోళ్ళు నాకు అడిగిన ఇక్కడ చూసి నీళ్ళు పోయలే నువ్వా, అప్పుడు పద్దెనిమిది వేలకు అడిగన్నా నేను. సరే అన్నా పద్దెనిమిది వేలకి ఏడ వస్తాయి అన్నా అని చెప్పి నేను అందుకు నీకు అనింది ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు డిఫరెంట్ ఉంటుంది, పదిహేను వందలు అయినా తగ్గాల అని నేను అనింది.
అంతేలే అన్నూలే లే నాకు వంద రెండు వందలు బాడు కన్నా ఈరోజు
అది అది నేను అంటుంది. ఉండే నేను కాదల్లా, వాళ్ళకే నుంచి బళ్ళు జీవానికి ఎంత పడుతుంది, ఇరవై వేలు వాళ్ళకి పడిపోతాయా లేదా?
అంతేలే.
వాళ్ళకి అవి పువ్వు పిల్లలు. ఇప్పుడు వాళ్ళు ఎంతో జాగ్రత్తగా పోవాలా.
అవి
పెద్ద పిల్లలు కాదు, ఆడేసి ప్రశాంతంగా ముందు కూర్చోడానికి వాళ్ళు వెనకాలేసి తొక్కేస్తాయి, ముందు కూర్చుంటే నిలబడవు అయ్యి.
అవును, నిలవరు. పోవాలి, జాగ్రత్తగా పోవాలి.
అది ఒకటి. ఈయన ఏమన్నా పైన అరగట్టవా
అది జాగ్రత్తగా, అదే అది ఒక్కటే మైనస్ ఉన్నది.
అరా.
కట్టలేవా పిల్లలు?
చూసారు కదా బ్రదర్, ఇక్కడ విలేజ్లో అయితే వచ్చిన తర్వాత మేము రైతులతో బేరం చేసాము. బేరం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ క్యాష్ అనేది అయితే కడుతున్నాము. ఓకే బ్రదర్, మిగతా డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో చేస్తా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మేము ఫస్ట్ మన అన్న వాళ్ళు గూడూరుకు వచ్చారు. గూడూరు దగ్గర వచ్చేసి మనకి జగిత్యాల అన్నకైతే ఇరవై ఐదు ముప్పై పిల్లలు అయితే పొట్టేళ్ళు కావాలని వచ్చారు. మన కరీంనగర్ అన్న అయితే ఒక ముప్పై మేకల దాకా కావాలి వెంకీ అన్న అని చెప్పి నాకు ఇద్దరు ఒక వన్ వీక్ నుంచే కాల్ చేస్తున్నారు. ఓకే బ్రదర్, మీరు ఇద్దరు వస్తే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే మీరు ముప్పై పిల్లలు ఒకటే ఒకరే వచ్చి తీసుకెళ్ళాలంటే ట్రాన్స్పోర్ట్ అయితే పడుతుంది. కాబట్టి ఇద్దరు కలిపి వచ్చారంటే ఒకే బండిలో తీసుకెళ్ళొచ్చు అని నేను వాళ్ళకి సలహా అయితే చెప్పాను. ఓకే బ్రదర్, మేము అంటే జగిత్యాల అన్నకి కరీంనగరానికి నేనే ఫోన్ నెంబర్ ఇచ్చి మాట్లాడాను. ఎందుకంటే కరీంనగర్ అన్న ఆల్రెడీ ఒక టూ వీక్స్ ముందు నన్ను మార్కెట్కి వచ్చాడు. అన్నకి నేను ఇరవై మేకలు ఫామ్ కోసం కావాలన్నారు. ముప్పై మేకలు అనుకున్నాం, కానీ ఆ రోజు మాకు నచ్చలేదు. ఎందుకంటే పెద్ద సైజులు అయితే లేవు, మీడియం సైజులే ఉన్నాయి. కానీ అన్నకు నచ్చిన మేకలు ఒక ఇరవై మేకలే దొరికాయి అప్పుడు. ఆ ఇరవై మేకలకి మనకు ట్రాన్స్పోర్ట్ ఇరవై ఐదు వేలు పడ్డది బ్రదర్. కరీంనగర్కి మనకి ఇరవై మేకలకి ఇరవై ఐదు వేలు పడ్డది. తర్వాత నేనేం చెప్పానంటే, అన్న మీరు ఈసారి ముప్పై మేకలు వచ్చినా సరే ఆ ఏరియాలో ఎవరైనా వస్తే ఇద్దరు కలిపి రండి, ఇద్దరికి ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది అని నేను సలహా అయితే చెప్పాను. మన జగిత్యాల అన్న నాకు కాల్ చేసి, వెంకీ అన్న మనకు ముప్పై పిల్లలు కావాలి, మన ఏరియాలో నుంచి ఎవరైనా వస్తే చెప్పండి, మేమిద్దరం కలిసి వస్తామని చెప్పాడు. ఓకే బ్రదర్, మన కరీంనగర్ నుంచి ఒక అన్న అయితే మేకల కోసం రావాలనుకుంటున్నారు, మీ ఇద్దరు కలిసి రండి, ఒకే బండి మాట్లాడి పంపిస్తాను, ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది అని చెప్పి నేను సలహా ఇచ్చాను. ఓకే వచ్చారు. మన జగిత్యాల అన్నకైతే మార్కెట్లోనే, గూడూరు మార్కెట్లోనే ఇరవై మూడు పిల్లలు అయితే ఇప్పించాను. అవి జత ప్రైజ్ ఎంత పడింది, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, ఏజ్ ఎంత అనేది నేను అన్నతో మాట్లాడినా. ఆ వీడియో లాస్ట్లో అయితే మీరు చూడొచ్చు. ఇంకపోతే మన కరీంనగర్ అన్నకి విలేజ్లో అంటే ఫామ్ కోసం మేకల సూటి కానీ లేదంటే పిల్ల తల్లులు పిల్లలు ఉండే మేకలు కావాలని మార్కెట్లో చూసాం. మాకైతే మార్కెట్లో అయితే తిరిగాము, మొత్తం మార్కెట్ అంతా తిరిగాం. మేక పిల్లలు తల్లులు అనేది దొరకలేదు. ఒట్టి మేకలు అనేది ఉన్నాయి, సూటి మేకలు కూడా చాలా తక్కువగానే ఉన్నాయి. వెంకీ అన్న విలేజ్ల్లోనే చూడు అన్నారు. మనకు తెలిసిన వాళ్ళు రైతులు నాకు చెప్పున్నారు, వెంకీ మేము మేకలు అమ్మేస్తామని చెప్పున్నారు. అన్న ఒక బ్యాచ్ అయితే ఉన్నాయని చెప్పాను. విలేజ్కి వెళ్ళాను. విలేజ్కి వెళ్ళేసి అన్న వాళ్ళకి వాళ్ళ రైతులతోనే మేము డైరెక్ట్గా బేరం అయితే చేసుకున్నాం. అయిపోయిన తర్వాత వాళ్ళ అమౌంట్ వాళ్ళకి కట్టేసి మేము గూడూరు నుంచి తీసుకొచ్చిన పిల్లలైతే మేకలైతే సారీ పోతులు కూడా అన్న కరీంనగర్ అన్నకైతే ఒక పన్నెండు పోతులు కూడా ఇప్పించాను మార్కెట్లను. ఆ పన్నెండు పోతులు ఈ పొట్టేళ్ళు కూడా మేము అదే వాళ్ళ విలేజ్లోనే మన తోటలో దింపి వాటికి నీళ్లు మేత కొద్దిగా కొంచెంసేపు మేసి వాటర్ అవి పెట్టుకున్న తర్వాత మళ్ళీ అన్ని మేకలు అన్నీ సాయంత్రానికి లోడ్ చేసుకొని మళ్ళీ అన్న వాళ్ళని అయితే పంపించాను. ఎందుకంటే మేక పిల్లలకి సాయంత్రం పాలు తాపించుకొని మేము బండికి అయితే లోడ్ చేసాం బ్రదర్. ఓకే బ్రదర్, ఎవరైనా సరే మీరు వచ్చారంటే మార్కెట్కి మీకు నచ్చితే మార్కెట్లోనే ఇప్పిస్తాను. ఒకవేళ మార్కెట్లో మీకు నచ్చకపోయినా రేట్లు ఎక్కువ ఉన్నా విలేజ్లో కావాలంటే విలేజ్కి వెళ్దాం, విలేజ్లో అయినా ఇప్పిస్తాను. ఏదైనా నాకు మీరు మార్కెట్కి వచ్చేవాళ్ళు ముందు రోజు కాల్ చేయండి బ్రదర్. ఎందుకంటే నిన్న వారం కూడా మార్కెట్కి వచ్చి ఇద్దరు ముగ్గురు కాల్ చేశారు, వెంకీ అన్న మేము మార్కెట్లో ఉన్నాం, మాకు పిల్లలు కావాలి, మేకలు కావాలి, గొర్రెలు కావాలని నాకు చేశారు. నేను ఆల్రెడీ ఎవరికొకరు ముందుగానే చెప్పుంటాను, వాళ్ళని రమ్మని ఉంటాను. ఫస్ట్ వాళ్ళకి చూపించాలి, తర్వాత మీరు వచ్చిన తర్వాత మీకు ఇప్పిస్తాను బ్రదర్.
అడిగిపోద్ది.
ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పేసి ఉంటాను. మీరేంటంటే నాకు చెప్పకుండా మార్కెట్లోకి వచ్చి బ్రదర్ ఇలా మాకు మేకలు కావాలి, గొర్రెలు కావాలని అడుగుతుంటారు. ఎందుకంటే నేను వాళ్ళు అంత లాంగ్ నుంచి వచ్చారు బ్రదర్. ఎవరైనా సరే నాకు ముందు చేస్తే ఒక ఇద్దరు ముగ్గురు అయితే చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ నలుగురికి ఐదుగురు ఇప్పించేది టైం సెట్ కాదు బ్రదర్. ఎందుకంటే ఒక్కొక్కరికి కనీసం ఒక రెండు గంటలు మూడు గంటలు టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన మే ఏవైనా సరే వాళ్ళకి నచ్చినట్టు పొట్టేళ్ళైనా సరే మేకలైనా గొర్రెలైనా వాళ్ళకి నచ్చిన జీవాలు చూపించాలి, రేటు మాట్లాడాలి, బండి మాట్లాడాలి. ఇవన్నీ చేసేందుకు ఒక్కొక్కరికి గంట రెండు గంటల టైం పడుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, మేము అన్ని బండికి లోడ్ ఎత్తిన తర్వాత ఈ పిల్లలు పాపం పాలు తాగి కొద్దిగా హుషారుగా అటు ఇటు గెంతుతూ ఉన్నాయి. అట్లా వీడియో తీశాను. మొత్తం అయితే జీవాలు మొత్తం లోడ్ చేసాం. లాస్ట్లో ఈ పైన సపరేట్గా వీటికి ఒక చిన్న సపరేట్గా చేసి అక్కడైతే వేసాం వీటిని. ఓకే బ్రదర్, ఎవరైనా సరే కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే ముందు నాకు కాల్ చేసేవాళ్ళు గురువారం కానీ బుధవారం కాల్ చేయండి, వెంకీ ఇలా మార్కెట్కి వస్తామని. మార్కెట్లో మీకు నచ్చితే అక్కడే తీసుకుందరు, లేదు మీకు అక్కడ నచ్చలేదంటే విలేజ్లో నేను రైతుల వారీగా అయితే నేను చూపిస్తాను. ఓకే బ్రదర్, ఏదైనా సరే మీకు కావాలనుకునే వాళ్ళు నాకు ముందే కాల్ చేయండి, సంతకు వచ్చి కాల్ చేస్తే ఇబ్బంది పడతాం. ఓకే బ్రదర్, ఒకసారి అయితే మనం అన్నతో మాట్లాడదాం. మొత్తం మనకు పోతులు కానీ పొట్టేళ్ళు కానీ మేకలు కానీ ఎంత పడిందని అన్నతో మాట్లాడదాం. మన పేరు ఒకసారి చెప్తారా?
అన్న రాజు.
రాజు అన్న. మనం అడ్రస్ మీరు వచ్చిన ఎక్కడి నుంచి వచ్చారన్న అడ్రస్?
కరీంనగర్ అన్న.
కరీంనగర్ జగిత్యాల ఏదన్నారు, జగిత్యాల.
జగిత్యాల.
మన అన్న కూడా ఉన్నాడు, అన్న కెమెరా ముందుకు రావడం ఇష్టపడలేదు. అన్న వాళ్ళ అడ్రస్ కూడా ఒకసారి.
అన్నది మంచిర్యాల అన్న, కరీంనగర్ మంచిర్యాల.
మ కరీంనగర్ దగ్గరే అన్న వాళ్ళది కూడా. మీ ఇద్దరు కలిసి బండిలో అయితే మనకి జీవాలు షేర్ చేసుకుంటున్నారు.
సరే.
మొత్తం అయితే మన మార్కెట్లో నీకు పిల్లలు నేను ఇప్పించాను పొట్టేళ్ళు. అవి మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న?
ఇరవై మూడు అన్నామన్న.
ఇరవై ఇరవై మూడు పిల్లలు కొన్నాం అన్న.
మూడు ఇరవై మూడు
అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి నీకు ఐడియా?
ఇరవై ఏడు నుంచి ముప్పై దాకా రావచ్చు.
ఇరవై ఏడు నుంచి ముప్పై ముప్పై కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మొత్తం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న మనం?
ఇరవై మూడు.
ఇరవై మూడు పిల్లలు అన్న. జత ప్రైజ్ ఎలా పడింది?
పదిహేడు వేలు.
పదిహేడు వేలు అయితే మనకు పడ్డాయి. ఆ అన్నకి మనం ఇక్కడ విలేజ్లో అక్కడ మార్కెట్లో అయితే చూసాము, మనకైతే సెట్ కల మేకపోతులు అయితే తీసుకున్నాం అక్కడ.
మేకపోతులు తీసుకున్నాం.
అవి పన్నెండు పోతులు అయితే మనం తీసుకున్నాం.
పన్ పన్నెండు
అవి అన్నతో మాట్లాడుతుంటే మీరే చెప్పేసేయండి అన్నవి కూడా. పది పన్నెండు పోతులు మనకి ఎట్లా పడ్డాయి?
పన్నెండు పోతులు పదిహేను వేలకు జత.
పదిహేను వేలు అయితే జత అయితే తీసుకున్నాం. మనకి అన్నకే మేకలు ఇప్పించాను.
అవును.
విలేజ్ల్లో వచ్చాము మనం, మధ్యాహ్నం ఇక్కడల్లా చూసాం, పొలాలకు వెళ్ళిపోయాను. ఇవన్నీ మళ్ళీ పిల్లలు మనం తోటలో దింపుకొని నీళ్లు పెట్టుకొని మళ్ళీ లోడ్ చేసుకొని వెళ్తున్నాం. ఓకేనా? ఇది మన ఫామ్ కోసమా లేదనుకుంటే బేరం వ్యాపారం లాగాన ఫామ్ కోసమే.
అదే లేదు, ఫామ్ కోసం పెంచుకోవడానికి.
ఓకే అన్న, ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ వేరే ప్లాన్ కూడా చెప్పారు నాకు.
ఆ, ఓ డిసెంబర్ తర్వాత జనవరిలో మళ్ళీ రావడానికి అప్పుడు ఒక హండ్రెడ్ వరకు.
ఓకే, డిసెంబర్ ఎన్ని పిల్లలు అయితే సెట్ హండ్రెడ్ వరకు అయితే చూద్దాం. ఎందుకంటే ఈ వర్షాకాలం ఈ రెండు నెలలు అయితే మేత అలాంటివి రెడీ చేసుకోండి. తర్వాత మనకి డిసెంబర్లో కానీ జనవరిలో కానీ తీసుకున్నామంటే ఆ టైంలో మనకైతే ప్రాబ్లం లేదు. ఓకేనా, నేనైతే మీకోసం వచ్చాను, నేనైతే ఇప్పించాను. మీకైతే ఇబ్బంది చేయకుండా ఈ టైం దాకంటే మీకోసం అయితే ఉన్నాను.
చాలా చాలా స్ట్రగుల్ అయింది ఈరోజు ఎండ అది తిరిగి తిరిగి ఇక్కడ విలేజ్లో కూడా రెండు మూడు విలేజ్ తిరిగి
ఎండ అలా ఉంది, నైట్ నిద్ర లేదు.
ఇగో అన్న, ఇగో తాగండి.
చూడడం జరిగింది.
అదే అన్న. ఓకే అన్న, అయితే మళ్ళీ కానీ రావాలనుకున్నా సరే మన వాళ్ళు అక్కడ ఎవరైనా కావాలన్నా సరే మన విలేజ్కి అయితే రమ్మను, లేదా నా నెంబర్ చెప్పండి.
ఉమ్. చెప్తాం, మీ నెంబర్ చెప్పి చెప్తాం.
ఓకే అన్న, ఓకే thank you అన్న అయితే.
ఆ.